హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో బీమవరం బ్రీడు, తూర్పు మెట్ట జాతులు, అలాగే పెరుక్రాసు, అలాగే రెచ్చివాటం సంబంధించి మన దగ్గర డబల్ బాడీ ఒరిజినల్ బ్రీడు గుడ్లు అయితే కనుక ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామండి. మీకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అలాగే వేరే స్టేట్కైనా సరే గుడ్లు అనేవి ట్రాన్స్పోర్ట్ చేస్తాం. ట్రాన్స్పోర్ట్ విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. మన ఫామ్ నుంచి గుడ్లు బయలుదేరి కస్టమర్ చేతిలో క్షేమంగా వెళ్ళేదాకా మాదేనండి బాధ్యత, మాదేనండి గ్యారంటీ. మార్గం మధ్యలో ఏదన్నా పొరపాటున, అసలు పగలవు, పొరపాటున ఎక్కడన్నా గుడ్డు పగిలితే కనుక మీకు గుడ్డు గుడ్డు గ్యారంటీ ఇస్తామండి. చూడండి, ఈ వీడియోలో వచ్చేసరికి కొప్పిరాజా డ్యాగండి బీడరు, అలాగే కాకిపెట్టలో, డ్యాగపెట్టలో, సేతువ పెట్టలో అన్ని రంగులు ఉన్నాయండి. అలాగే ఇది వచ్చేసరికి నెమలండి, కోడి నెమలి. చూడండి, దీని హైటు వెయిటు మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయమాకండి. మీకు ఫ్రేమ్ టు ఫ్రేము మన ఫామ్లో ఉన్న పెట్టలు, పుంజులు, పిల్లలు, అలాగే గుడ్లు, అలాగే పుంజుల యొక్క రంగులు అన్నీ డీటెయిల్గా మాట్లాడుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఏ ఊరి నుంచి చూస్తున్నారు అని ఈ వీడియోలో కామెంట్ కూడా పెట్టండి, మాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you అండి. ఇది వచ్చేసరికి కోడి నెమలండి. దీని హైట్ వచ్చేసరికి 24 అండి. వెయిట్ వచ్చేసరికి సుమారుగా 5 కేజీలు తగ్గదండి. 100% guarantee, original breed, double breed, double body, నమ్మకమైన బ్రీడు. 100% మీకు గుడ్లు అనేవి ఇస్తామండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి కాకిపెట్ట, అది వచ్చేసరికి రసంగి పెట్టండి. మీకు ఈ రెండు పెట్టల గుడ్లు కావాలన్నా సరే మన ఫామ్లో రెడీగా ఉంటాయండి. చూడండి, సన్న మొహాలో చక్కగా మెట్టలో రిచ్ వాటర్లు వేసుకుని చూడండి. అది అవతల వచ్చేసరికి అది పెరుక్రాస్ అండి, ఒరిజినల్ బ్రీడు, పెరుక్రాసు పచ్చకాకి బ్రీడ్ అండి. దీని కలర్ వచ్చేసరికి మీకు ఈ పెరుక్రాసు బీడర్ గుడ్లు కావాలన్నా సరే మన ఫామ్లో రెడీగా ఉన్నాయండి. మీకు పైన ఉన్న నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా సరే క్షేమంగా గుడ్లు పంపించే బాధ్యత మాదండి. సో ఒరిజినల్ పెరుక్రాస్ బీడర్ అండి. ఇది వచ్చేసరికి కోడి మాత్రం చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ కలరు, మంచి స్పీడు, మంచి వాటం గల కోడి. మీకు దీని గుడ్లు కావాలని ఇస్తాం. ఆ పక్కన నల్ల కుక్క మన ఫామ్కి కాపలా డాగ్ అండి అది, దాని పేరు టామీ. చాలా అగ్రెసివ్గా ఉంటుందండి. ఫామ్ దగ్గరికి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మాత్రం బాగా స్పీడ్గా ఉంటుంది, కానీ మంచిదండి కాపలాకి మాత్రం నెంబర్ 1 డాగ్ అది అయితే. ఇది వచ్చేసరికి రసం పెట్టండి.
చూడండి, మీకు వాటాలు కానీ ఫేస్ కట్ కానీ పంజా కానీ క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీ అండి. పెట్ట కూడా మంచి యాక్టివ్గా ఉంటాయండి. గుడ్లు పెడతాయండి. ప్రతిదీ కూడా మీకు ఏ రోజు పెట్టిన గుడ్డు ఆ రోజే ట్రాన్స్పోర్ట్ అండి. మన దగ్గర గుడ్లు అనేవి నిల్వ ఉండవండి. ఎప్పుడు పెట్టిన గుడ్డు అప్పుడే ట్రాన్స్పోర్ట్ అండి. మీకు ఒరిజినల్ బ్రీడ్ ఇస్తాం. ఇదిగోండి, ఇది వచ్చేసరికి కొప్పిరాజా డ్యాగ్ అండి. వీడియో స్టార్టింగ్లో చూశారు కదా, కొప్పిరాజా డ్యాగ్ అండి. మీకు దీని గుడ్లు కూడా ఇస్తామండి. అలాగే దీనికి సంబంధించిన పిల్లలు కూడా మన దగ్గర ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే పంపిస్తామండి. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామండి. ఒరిజినల్ బ్రీడు, ఒరిజినల్ క్వాలిటీ, నమ్మకమైన బ్రీడు ఇస్తామండి. అదిగోండి, దాని వెనకాల ఉంది కదా, అది బ్లాక్ నైట్ పెట్టండి. బ్లాక్ నైట్ కొప్పురాజా మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఒరిజినల్ ఫేస్ కట్ కానీ, బాడీ స్ట్రక్చర్ కానీ, పన్నా కానీ, కాళ్ళ సైజ్ కానీ, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీ. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో అదే క్వాలిటీ మీకు వచ్చే గ్యారంటీ బాధ్యత మాదండి. నమ్మకంగా ఇస్తాం. మా అడ్రస్ వచ్చేసరికి బీమవరం దగ్గర ఉన్న కైకలూరు అండి మా అడ్రస్. మీకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. చూడండి, కోడి మాత్రం మంచి క్వాలిటీ అండి. మన ఫామ్లో అలాగే మన ఫామ్లో వచ్చేసరికి ప్రతి బీటర్ కూడా విజయాలు సాధించినాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి కక్కిరే పెట్టండి. మీకు దీనికి సంబంధించిన ఎగ్స్ కావాలన్నా సరే ఇస్తామండి మేము. చూడండి, మీ వీడియోలో ఏ బీటర్ అయితే మీకు నచ్చిందో, అలాగే ఏ పెట్టలు అయితే మీకు నచ్చినాయో చెబితే వాటి బీటర్కి అలాగే ఆ పెట్టలకు సంబంధించిన గుడ్లు అయితే మీకు 100% మీకు పంపించడం జరుగుతుంది. చూడండి, మన ఫామ్లో ఉన్న పెట్టలో బ్రీడు అలాగే క్వాలిటీ ఒకసారి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు బాగున్నాయి, నచ్చినాయి అనుకుంటే మాత్రం ఆర్డర్ అనేవి ఇవ్వండి. మీరు ఆర్డర్ ఇచ్చిన ఆ ఎగ్స్ మాత్రం మీకు పంపించడం జరుగుద్ది. ఏ అయితే బ్రీడ్ కోరుకున్నారో అదే బ్రీడ్ ఇస్తామండి. చూడండి, పెట్టలు కానీ పుంజులు కానీ మొత్తం డబుల్ బాడీలండి. పెట్ట ప్రతీది కూడా 3 కేజీలు తగ్గదండి. అలాగే పుంజు అయితే కనుక 4.5 నుంచి 5 కేజీలు తగ్గదండి. ప్రతీదీ 100% ఒరిజినల్ బ్రీడ్. నమ్మకంగా మీరు ఏదైతే బ్రీడ్ చూసారో అదే బ్రీడ్ ఇస్తాం. అలాగే ఇది వచ్చేసరికి సేతువ బీడర్ అండి. మీకు దీనికి సంబంధించిన గుడ్లు కూడా మన ఫామ్లో రెడీగా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి కొప్పురేజ పెట్టండి. దీనికి సంబంధించిన పిల్లలండి పక్కన. ఈ పిల్లల వయసు వచ్చేసరికి నెల రోజుల పిల్లలండి. నెల అంటే 25 రోజుల పిల్లలండి. చూడండి, పిల్లలు కానీ పుంజు చూడండి, వాటం కానీ ఫుల్ మెట్ట, డబుల్ బాడీ, ఒరిజినల్ బ్రీడు. కోడి కూడా మంచి యాక్టివ్గా ఉంటుందండి. దీనికి సంబంధించిన గుడ్లు కూడా మన ఫామ్లో రెడీగా ఉన్నాయి. అలాగే ఇదిగోండి, వీడియోలో చూడొచ్చు క్లియర్గా పిల్లల్ని.
ఇదిగోండి సేతువ బీటరు, ఇది మాత్రం చాలా టాప్ బీటర్ అండి. కోడి వాటం కూడా ఒకసారి చెక్ చేసుకోండి, తోక కానీ రెక్కపన్న కానీ మెడబోరు కానీ ఎన్ని సోపు కానీ చూడండి రెక్కపన్న ఎలా ఇజిలెత్తుందో, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే. మీరు ఏదైతే చూస్తున్నారో అదే బ్రీడ్ మీకు ఇవ్వడం జరిగింది. 100% నమ్మకంగా న్యాయంగా పంపిస్తాం, ఎలాంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుని ప్యాకింగ్ కూడా చాలా జాగ్రత్తగా ప్యాక్ చేస్తామండి. ఈ ఎగ్స్ అయితే కనుక ఇప్పుడు ఈ యాంగిల్లో చూడొచ్చు కోడి ఎలా ఉందో, దాని బాడీ తీరు కానీ చాలా బాగుంటుందండి కోడి. ఇదిగోండి ఇది మన ఫామ్ అండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లాక్ నెట్ పెట్టండి. చూడండి బ్లాక్ నెట్ పెట్ట బాడీ వేసుకుని చక్కగా ఫుల్ మెట్ట వాటం వేసుకుని ఎలా ఉంది చాలా క్లియర్గా చూడొచ్చండి. మీకు వీడియో కూడా చాలా క్లియర్గా కనపడుతుంది. మీకు వీటికి సంబంధించిన ఎగ్స్ అయితే కనుక ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా సరే పంపిస్తాం. ఇది వచ్చేసరికి రసంగి పెట్టండి, డబుల్ బాడీ పెట్ట. ఇది ఆల్రెడీ 2 కార్లు పెట్టింది, ఇప్పుడు మూడో కారి పెడుతుందండి గుడ్లు. దీనికి సంబంధించిన గుడ్లు కూడా ఉన్నాయి. అదిగోండి అది పర్లా పెట్ట. ఇదిగోండి ఇది నెమల బెరికలు కాకి పెట్ట ఇది. ఇదిగోండి ఇది వచ్చి రసంగి పెట్ట. ఇదిగోండి ఇది వచ్చేసరికి మన చెరువు అండి, మనం చేపల చెరువు ఇది వచ్చేసరికి. ఇక్కడ మన ఫామ్ అండి. మీరు చూడొచ్చు చాలా క్లియర్గా మన చెరువు ఈ చూపించడం జరుగుతుంది. ఇదిగోండి ఇది మన పైన మన ఫామ్ పైన డాబా మీద అండి ఇది. ఈ పిల్లలు ఉన్నాయి. అలాగే ఇదిగోండి ఇది వచ్చేసరికి రసంగి బేడర్ అండి ఇది. మీకు దీనికి సంబంధించిన ఎగ్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. చూడండి ఇది ఫుల్ రిచ్ వాటం డబుల్ బాడీ రసంగి అండి బేడరు. అలాగే ఇది వచ్చేసరికి వీడియో స్టార్టింగ్లో చూపెట్టాను కానీ కాకిని, కోడి కాకి నెమలి, సారీ కోడి నెమలండి ఇది. మీకు దీనికి సంబంధించిన గుడ్లు కూడా మన దగ్గర ఉన్నాయండి. డబుల్ బాడీ ఒరిజినల్ బ్రీడ్ అండి. ఇదిగోండి ఈ వచ్చేసరికి గుడ్లు ప్యాకింగ్ ఇలా పొట్లాలు కడతామండి. పొట్లాలు కట్టి చాలా జాగ్రత్తగా ప్యాక్ చేయడం జరుగుద్దండి. చూడండి గుడ్డు సైజు కూడా మీకు వీడియోలో చాలా క్లియర్గా గమనించవచ్చండి. ఎందుకంటే ఇలా పేపర్లతో కడుతున్నాం, గుడ్డుకి గుడ్డుకి టచ్ అవ్వకుండా పేపర్లో పెడితే అది పొట్లాలు చుట్టి దానికి దానికి టచ్ అవ్వదండి. మళ్ళీ దాంట్లో వరిగడ్డి కానీ మనకి పొట్టండి, ఒడ్డు పొట్టు ఉంటుంది కదండి, ఊహ అంటారు. ఆ ఊహ పెట్టి చక్కగా ప్యాక్ చేయడం జరుగుతుంది. సైజు కూడా పెద్ద సైజు గుడ్లండి. ఇదిగోండి పిల్లలు ఇందాక చూపించాను కదా, ఇవి మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి గమనించండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే ఇలాంటి మరిన్ని చాలా చాలా వీడియోస్ మీకు ముందుకు నేను తీసుకొస్తాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. Thank you అండి. Love you all. జై హింద్.